తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దివంగత ఎన్టీ రామారావు గారికి నివాళి అర్పించి ఆయన వర్ధంతి సందర్భంగా ఆ తర్వాత ప్రసంగించారు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారి ప్రసంగాన్ని కనుక మనం చూస్తే అసలు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడడం కూడా ఒక ఆర్ట్ కావచ్చు. బహుశా మనం నిన్న ఈరోజే చర్చించుకుంటూనే ఉన్నాం. ఒకవైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళ దాడిలో వైసీపీకి సంబంధించిన ఆయన కార్యకర్త సల్మాన్ అని గురజాల నియోజకవర్గం పిన్నిలో ఆయన చనిపోయారు. దానికి సంబంధించిన ఆందోళనలు, ఆ నిరసనలు ఆ పక్క కొనసాగుతూ ఉన్నాయి. మరో పక్క వాళ్ళ అనంతపురం ఎమ్మెల్యే మొన్న ఒక ఎగ్జిబిషన్ నిర్వాహకుడిని బెదిరించారని చెప్పి వాళ్ళ గన్మెన్ని సస్పెండ్ చేశారు. వాళ్ళ టీడీపీ నేత మీద పోలీసులు ఆ ఎమ్మెల్యే అనుచరుడి మీద కేసు పెట్టారు. ఆ తర్వాత ఒక వైన్ షాప్కే నిప్పట్టించేశారు టీడీపీ నేతది, వా ఆయన కూడా ఎల్లబోసుకుంటూ ఉన్నారు. తర్వాత ఒక కంటి డాక్టర్ ఆమె వాళ్ళ భర్తను బూతులు తిడుతున్నారు, ఆ ఆడియో చక్కర్లు కొడుతుంది. ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు, ఇవన్నీ బహుశా జనానికి తెలియదు, లేకుంటే మన పత్రికల్లో టీవీ ఛానల్లో రాలేదు కాబట్టి జనానికి తెలిసే అవకాశమే లేదనుకున్నారేమో. కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే రౌడీయిజం చేయాలంటే రాష్ట్రంలో ఎవరైనా భయపడాల్సిందే, గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఉన్నది సిబిఎన్, రౌడీయిజం చేయడానికి వనకాలే అంటూ ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళే ఎంత ఎన్ని దగ్గరలో ఎన్ని దాడులు, సొంత పార్టీ మనుషులే బాధితులుగా మారుతూ ఉన్నారు. ఇన్ని విషయాల మీద స్పందించకుండా వాళ్ళ సొంత ఒక ఎమ్మెల్యేను కూడా కంట్రోల్ చేయలేకున్నారు అని చెప్పి కళ్ళ ముందని సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నది సిబిఎన్, రౌడీజం చేయాలంటే ఒకరికి వణుకు పుట్టాలి, రౌడీజం చేస్తే తోకలు కత్తరిస్తా అని చెప్పి అంటూ ఉన్నారు. అసలు ఎక్కడైనా పొంతనుందా? ఇవి ఈ సంఘటనలు కాదు, ఎన్ని ఎన్ని దగ్గర గొడవలు, ఎన్ని దగ్గర ఎన్ని వివాదాలు, వాళ్ళ పార్టీ వాళ్ళకి సంబంధించే వాళ్ళే టీడీపీ జనసేన వాళ్ళే కొట్టుకుంటున్నారు. నిన్న కూడా తిరుపతిలో టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళు కొట్టారు, వాళ్ళ ఆసుపత్రి పాలయ్యారు. ఇంకో దగ్గర ఇంకో గొడవ, నిత్యం ఇవే ఉన్నాయి. అయినా కూడా రౌడీజం చేయాలంటే వనకాలి, ఆడబిడ్డలు జోలికి రావాలంటే కళ్ళు బైర్లు కమ్మాలి, రకరకాల స్టేట్మెంట్లు. బహుశా రాజకీయ నాయకులు ఎలా మాట్లాడాలో, రాజకీయ నాయకులు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడాలో బహుశా చంద్రబాబు నాయుడు గారు ఒక లైబ్రరీ కావచ్చు, ఎంత కాన్ఫిడెంట్గా. అసలు ఏదైనా హైదరాబాద్ నేనే కట్టాన్న దగ్గర నుంచి మొదలుపెట్టినా, IT నేనే తెచ్చాన్న దగ్గర నుంచి మొదలుపెట్టినా, హైదరాబాద్ బిర్యానీ నేనే ప్రమోట్ చేశాను, హైదరాబాద్ పేల్స్కి నేనే గుర్తింపు తెచ్చా అని చెప్పి అన్న ఏదన్నా కావచ్చు. ఈ దేశంలో జాతీయ రహదారుల ఆలోచన నాదే అన్నా, నువ్వు ఏదన్నా కాన్ఫిడెంట్గా చూడండి. రోజు దౌర్జన్యాల గురించి వార్తలు వస్తూనే ఉన్నాయి, సాక్ష్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. నేనున్న హయాంలో దౌర్జన్యం చేయాలంటే వనకాలి అంటూ ఉన్నారు. ఎక్కడన్నా కనుక మాటలకి ఈ క్షేత్రస్థాయిలో జరుగుతున్న సంఘటనలకి సంబంధం ఉందా?